ఈ భూలోకంలో అందరూ అన్నింటి గురించి యాడ్ చేస్తున్నారు. యాడ్ అంటే ఇప్పుడు సబ్బు ఉందనుకోండి, అందమైన అమ్మాయితో ఆ సబ్బు గురించి చెప్పిస్తారు. ఆహారం గురించి అయితే మంచి బాడీ బిల్డర్స్తో చెప్పిస్తారు. కూల్ డ్రింక్ గురించి అయితే ఒక మంచి హీరోతో చెప్పిస్తారు. అలా ఒక్కొక్క దాని గురించి యాడ్స్ ఇస్తున్నారు. సో వారు దాన్ని వాడినా వాడకపోయినా దాని గురించి చెప్పి వారు వెళ్ళిపోతారు. మరి యేసయ్య రక్తం గురించి, పరిశుద్ధాత్మ దేవుని గురించి ఎవరు యాడ్ ఇస్తారు? యాడ్ ఇచ్చేవారు ఏరి? యాడ్ ఇచ్చేవారు ఆయనకు కావాలా? కాదు. దాని గురించి చెప్పి వెళ్ళిపోయేవారు ఆయనకు వద్దు. ఆయనలా జీవించే వారి ద్వారానే ఆయన తన్ను తను ప్రత్యక్షపరచుకోవాలి అని అనుకుంటున్నాడు. ఆయనలా జీవించే వారి ద్వారానే ఆయన తను తను చూపించుకోవాలి అనుకుంటున్నాడు. అంతేకాని యాడ్ ఇచ్చినట్లుగా ఏదో ఆయనను ప్రత్యక్షపరిచి ఆయనను చూపించి మరలా లోకానుసారమైన జీవితము ఆయనకొద్దు.